రాష్ట్రాలు ఎప్పుడు కూడా ప్రజలకి ముందుగా తెలియపరుస్తూ ఉంటారు. ఆ చట్టాలు రూపొందించేటప్పుడు వాటి గురించి ముందుగా ప్రజలకు అవగాహన కలపడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది రాత్రికి రాత్రికి వచ్చిన చట్టం కాదు. ఇది ముందుగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి అవగాహన కోసం ముందుగా చెప్పినటువంటి చట్టం. ఈ చట్టంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నప్పటికీ ఆ ఇబ్బందుల వాటి గురించి ఏమైనా అవగాహన కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. వాటిలో నుంచి న్యాయవాదులైనటువంటి మన యొక్క పాత్రని కూడా మనం ప్రజలకు తెలియపరచాలి. వాటిలో ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది ఏదో అవగాహన కల్పించాలి తప్ప విధులకు గైరాజరయ్యి కక్షిదారులని మనం ఇబ్బంది పెట్టడం అనేది అది న్యాయవాద వృత్తిపరంగా చాలా మంచి పద్ధతి కాదనేది మా వ్యక్తిగత అభిప్రాయం. రాష్ట్ర ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ చట్టం ప్రజలకి ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి ప్రజలకి అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తాం.